Hi friends, welcome to Kavitha's Kitchen 2425. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా ముట్టీలను చూపిస్తున్నానండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. పప్పుచారుకి సైడ్ డిష్గా పెట్టుకొని కూడా తినొచ్చు. రసానికి, పప్పుకి, సాంబార్కి అన్నిటికీ చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మటన్ కీమాతో చేస్తారండి. చేయడం చాలా ఈజీ అండి. ఒకసారి చూస్తే ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మటుకు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది చిన్నప్పుడు మా మమ్మీ చాలా చేసేదండి ఈ కీమా ముట్టీలు. చాలా అంటే చాలా బాగుండేవి. చాలా ఇష్టంగా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారండి వీటిని. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ మటన్ కీమా ముట్టీల కొరకు నేను ఒక హాఫ్ కేజీ వరకు మటన్ కీమాని తీసుకున్నానండి. తీసుకొని ఒక 2-3 సార్లు వాటర్తో వాష్ చేసేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మటన్ కీమాను కొట్టించుకోవాలి షాప్లో. తర్వాత ఇందులోకి ఒక కట్ట వరకు పుదీనా, ఒక కట్ట వరకు కొత్తిమీర, ఒక 10-15 పచ్చిమిర్చి తీసుకోవాలండి. వీటిని కూడా వాష్ చేసి తీసుకున్నాను. హాఫ్ కేజీకి ఒక 15 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత పుట్నాల పప్పు ఒక హాఫ్ కేజీకి ఒక పావు కేజీ వరకు పుట్నాల పప్పు తీసుకున్నానండి. వీటిని పౌడర్లా చేసుకోవాలి, మిక్సీకి వేసుకోవాలండి. చూడండి, ఇలా పుట్నాల పప్పును ఇలా మెత్తగా పౌడర్లా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇందులోకి వేయడానికి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ పోసి మిక్సీ చేసుకోవాలండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మెత్తగా పేస్టులా చేసేసుకొని ఇందాక తీసి పెట్టుకున్న కీమాలోకి పుట్నాల పప్పు పొడిని, ఈ పేస్టుని యాడ్ చేసేసుకోవాలి. ఈ రెండింటిని యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. చూపిస్తున్న విధంగా మొత్తం బాగా కలుపుకోవాలండి. పుట్నాల పప్పు పౌడర్ చేసేటప్పుడు అందులోకి నేను గరం మసాలా, ఓల్ గరం మసాలా వేసుకున్నానండి. పట్టా, సాజీరా, ఇలాచి అవి కూడా వేసుకోవాలి. ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసేసుకోవాలి. మనకు ఇది లూజ్గా అనిపిస్తే కొద్దిగా ఇందులోకి పుట్నాల పొడిని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టి ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే మనకు మొత్తం ఉప్పు కారాలు కరెక్ట్గా పడతాయండి దీనికి, కీమకు. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసేసి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, మళ్ళీ ఈ ఆయిల్ని దేనికి వాడలేము. తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని మనకు ఎంత కావాలో అంత ఆ సైజులో మనము ఈ ముట్టీలని రెడీ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసేసుకోవాలి. ఒక్కొక్కటి రెడీ చేసుకొని మనం ఇవి చేసేంత లోపల మనకు ఆయిల్ హీట్ అయిపోతుంది. చూడండి, మరీ ముద్దని పెద్ద సైజులో చేస్తే పచ్చి పచ్చిగా లోపల ఉండదు, కాలదు, తినాలనిపించదు. మీడియం సైజులో చేసేసుకొని మంచిగా రోస్ట్ చేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని మీడియం సైజులో ముద్దలు చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేస్తూ చేసుకోవాలి. చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, కీమా బాల్స్ అన్నీ రెడీ అయిపోయాయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీటన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా వదులుకొని అన్నింటినీ డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
ఎంబడెంబడే టర్న్ చేయొద్దండి, ఇవి బ్రేక్ అయిపోతాయి. కొద్దిసేపు ఆగేసిన తర్వాత ముట్టీలని టర్న్ చేసుకోవాలి. మనము ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి మాడిపోతాయి, టేస్ట్ చేంజ్ అయిపోతుంది ముట్టీలది. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుందండి, 15 మినిట్స్ టైం పడుతుంది. చూడండి, వీటి కలర్ ఇలా గోల్డెన్ రంగుకి వచ్చేసరికి మనం ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మటుకు చూస్తుంటేనే నోరు ఊరుతుందండి ముట్టీలని. ఇవి ఒక 1 వీక్ వరకు కూడా ఉంటాయండి ఆ డీప్ ఫ్రై చేసి పెట్టినందుకు. ఇందులోకి తడి ఉండదు కదా డీప్ ఫ్రై చేసినందుకు. ఇవి ఒక 1 వీక్ వరకు ఉంటాయి. హాస్టల్లో ఉండే పిల్లలకి ఇవి మనం చేసి ఇవ్వచ్చండి, పిల్లలు ఇష్టంగా తింటారు. వాళ్ళకు కూడా హాస్టల్లో నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుందండి. ముట్టీలన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసి పెట్టుకోవాలి. మిగిలినది కూడా ఒక్కొక్కటిగా వేసేసుకొని ఇలానే ఫ్రై చేసేసుకొని అన్నిటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటన్నిటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇవి సాయంత్రం పూట మనం స్నాక్ లాగా తిన్నా బాగానే ఉంటుందండి. వీటికి ఉల్లిపాయని సైడ్ డిష్గా పెట్టుకొని తింటే బాగుంటుంది, పప్పుచారుకి, సాంబార్కి. ముఖ్యంగా ఇది పెరుగన్నంలో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, పెరుగన్నంలో చాలా బాగుంటుంది. హాస్టల్లో ఉండే పిల్లలకు మటుకు చాలా బెనిఫిట్గా ఉంటుందండి. ఇది ఒక 1 వీక్ వరకు పాడవకుండా ఉంటుంది ఆయిల్లో డీప్ ఫ్రై చేసినందుకు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నీరసంగా ఉండే పిల్లలకు మనం కీమా ముట్టీలు చేసి పెడితే వాళ్ళు కొంచెం పుష్టిగా బలంగా తయారవుతారండి చిన్నపిల్లలు. చాలా అంటే చాలా బాగుంటుందండి కీమా ముట్టీలు. చేయడం కొంచెం రిస్క్ అనిపిస్తుంది, కాకపోతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 15-20 నిమిషాలు దీన్ని కేటాయించారంటే ముట్టీలు రెడీ అయిపోతాయండి, చాలా బాగుంటాయి. వీటిని ఒక 1 వీక్ వరకు మనం స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. పప్పుచారుకి సైడ్ డిష్గా పెట్టుకొని తినొచ్చు. పిల్లలకు కూడా ఒక స్నాక్ చేసి పెట్టినట్టు ఉంటుందండి ఈవినింగ్ టైంలో. మీ కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను చేసే ప్రతి వంట మిస్ అవ్వకుండా ముందుగా మీరు చూడొచ్చు. Thanks for watching Kavitha's Kitchen. Thank you.